మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? India first liposomal Avengers gummies వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ని మరింత విస్తరించాలని ప్రస్తుతానికి నూట యాభై ఎనిమిది సేవలు ఏడు డిపార్ట్మెంట్స్ కు సంబంధించి, ముఖ్యంగా ఎండోమెంట్, ఏపీఎస్ఆర్టీసీ, ఎనర్జీ, అదేవిధంగా రెవెన్యూ, సిడిఎంఏ, అన్నా క్యాంటీన్స్, పీజీఆర్సీ వీటికి సంబంధించి నూట యాభై ఎనిమిది సేవల్ని ఆల్రెడీ ప్రారంభించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. దీని మీద హెచ్ఆర్డీఎం గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా, టూరిజం కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ ప్రజలతో సంబంధాలున్న ప్రతి విషయాన్ని కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనుసంధానించాలని చెప్పేసి సమీక్షలో అభిప్రాయపడటం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ నూట యాభై ఎనిమిది సేవలే కాకుండా ప్రతి విషయం కూడా ప్రభుత్వానికి సంబంధించి, ప్రభుత్వానికి ప్రజలకి ఏ విషయంలో అయితే అనుబంధం ఉందో అవన్నీ కూడా ప్రజలు దాని ద్వారా తెలుసుకోవటానికి, దాని ద్వారా ప్రభుత్వానికి చేరవేయటానికి తమ అభిప్రాయాలు కానీ, తమ సమస్యలు కానీ, తమ డిమాండ్స్ కానీ అన్నింటినీ ప్రజలకు చేరవేయటానికి ఈ వాట్సాప్ గవర్నెన్స్ ని వినియోగించుకునే విధంగా ప్రతి డిపార్ట్మెంట్ అనుసంధానం కావాలని చెప్పేసి స్పష్టంగా తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఒక యాప్ తయారు చేసి ప్రజల అభిప్రాయాన్ని కూడా ఈ వాట్సాప్ ద్వారానే ప్రభుత్వానికి చేరవేసే విధంగా వాళ్ళ సంతృప్తి కానివ్వండి, వారి అసంతృప్తి కానివ్వండి, అన్ని కూడా ఈ వాట్సాప్ యాప్ ద్వారా తెలియజేయటానికి కూడా తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కోరటం జరిగింది. ఎంత మైన్యూట్ గా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు చర్చించారంటే ఆఖరికి ఆర్టీసీలో సీట్స్ బుకింగే కాకుండా బస్సు ఎక్కడుంది, ఏ సమయానికి ఏ గ్రామంలో ఉంది, అవన్నీ కూడా తెలుసుకోవటానికి మరి ఈ వాట్సాప్ గవర్నెన్స్, అదేవిధంగా సర్టిఫికేట్ సంబంధించి ప్రతి సర్టిఫికేట్ కూడా అంటే అథారిటేటివ్ గా వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా వాయిస్ ఎనేబుల్డ్ సేవలను కూడా అభివృద్ధి చేయాలని సూచించడం జరిగింది. ఇదంతా కూడా అంటే చాలా మంది గ్రామాల్లో వారికి వాట్సాప్ యాప్ ని వాడతాం కానీ లేకపోతే ప్రభుత్వం డెవలప్ చేసిన యాప్ ని వాడతాం రాకపోతే వాయిస్ ఎనేబుల్డ్ సేవలను కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ పనితీరుపై మరి ముఖ్యమంత్రి గారు చాలా క్రిటికల్ గా కూడా సమీక్షించడం జరిగింది. ముఖ్యంగా revenue, home, Panchayat Raj, civil supplies విభాగాల్లో ఎక్కువగా సమస్యలు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. దీంట్లో కొన్ని కొన్ని లీగల్ గా ఉన్నా కూడా రిపీటెడ్ గా కొన్ని సమస్యలు ఎక్కువ వస్తా ఉన్నాయి. అంటే ఎక్కువగా ఉన్నాయని కాదు కానీ ఇది ప్రజా సంబంధమైన డిపార్ట్మెంట్స్ కాబట్టి దీంట్లో ఎక్కువగా వస్తా ఉన్నాయి. వాళ్ళు ఎక్కువ ఫిర్యాదులు కూడా పరిష్కరించడం జరిగింది. కాకపోతే గత ఐదు సంవత్సరాల్లో ఇటువంటి సమస్యలకి పరిష్కారం లభించలేదు కాబట్టి ఎక్కువగా రావడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా మరి బాధ్యతగా పరిష్కరించాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పెన్షన్ పంపిణీ, అన్న క్యాంటీన్లు, ధాన్యం కొనుగోలు, దేవాలయ సేవలపై ప్రజల అభిప్రాయాన్ని సేకరించడం జరిగింది. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ఈ వ్యవస్థలకు సంబంధించి ప్రజల అభిప్రాయాన్ని, ప్రజల యొక్క సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ని చాలా స్పష్టంగా తెలుసుకోవడం జరిగింది. ఫోన్స్ ద్వారా కానివ్వండి, ఐవీఆర్ఎస్ ద్వారా కానివ్వండి తెలుసుకోవడం జరిగింది. దాని మీద కూడా సమావేశంలో చర్చ జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. నిరంతరం ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని ప్రజల అభిప్రాయాలకి కారణాలు ఏమిటో, అంటే వాళ్ళు ఏదన్నా సాటిస్ఫాక్షన్ గా లేకపోతే వాటికి కారణాలు ఏమిటో, ఆ కారణాలకి ముందు పునరావృతం కాకుండా ఉండే ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆ డిపార్ట్మెంట్స్ కూడా మరి కృషి చేయాలని చెప్పేసి కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ముఖ్యంగా పెన్షన్లు ఇచ్చేటప్పుడు పెన్షన్లు ఇచ్చే అధికారులు కానీ ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళ వ్యవహార తీరు ఏ విధంగా ఉంది, వాళ్ళు పెన్షన్ లబ్ధిదారులతో ఏ విధంగా ప్రవర్తిస్తా ఉన్నారో వాటన్నిటి మీద కూడా మరి క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.